హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను ఎండ్రాయిలు అరటికాయ వండుతున్నానండి. ఇవన్నీ శుభ్రం చేసేసుకుందాము. ఈ కూరగాయలు కోసేసుకుని ఏరేసి కడిగి శుభ్రం చేసేసుకుందాము. ఎండ్రాయిలు అరటికాయ కూర అని చెప్పాను కదండి, ఆయిల్ వేసాను. స్టవ్ వెలిగిందాము. స్టవ్ వెలిగించానండి, వేడవ్వాలి. ఎండ్రాయిలు శుభ్రం చేసి శుభ్రం కడిగే పక్కన పెట్టి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అరటికాయ కూడా కోసాను. ముందు ఎండ్రాయిలు వేపుకుందాము. ఎండ్రాయిలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాము. వేగాలి ఉల్లిపాయ అదిని. వేగినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. కొంచెం పసుపు, ఉప్పు అండి, సరిపడా ఉప్పు. బాగా మగ్గాలి. కలిపేసుకుందాము. వేగిపోయినాయండి అరటికాయ ముక్కలు కూడా. ఇప్పుడు కారం వేసేసుకుందాం. అంటే ఉప్పు వేసాం కదా సరిపడా, ఇప్పుడు కారం వేసుకుందాము. కలిపేద్దాం మళ్ళీని. ఒక్క 5 నిమిషాలు మగ్గాలండి కారంలోని. మగ్గిపోయినాయి కదండి, కొంచెం వాటర్ వేసుకుందాము. దగ్గరికి అయిపోవాలి ఇదంతానే. మూత పెట్టేసుకుందాము. అయిపోయిందండి అరటికాయ ఎండ్రాయిల కూర. స్టవ్ ఆఫ్ చేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.